మంత్రి కొండా సురేఖ మరోసారి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై అయితే పలు ఆరోపణలు అయితే చేశారు. కేటీఆర్ తనపై కావాలని సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేస్తున్నారని చెప్పేసి అయితే కొండా సురేఖ ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే కేటీఆర్ అండ్ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండగా కేటీఆర్ చేసిన తప్పుల వల్లే బీఆర్ఎస్ అధికారం కోల్పోయిందని చెప్పేసి కూడా సురేఖ ఆరోపించారు. అలాగే సురేఖ మనం చూసుకున్నట్లయితే దుబ్బాక ఇష్యూను చాలా సీరియస్గా తీసుకున్నారు. దుబ్బాకలో జరిగిన ఘటనపై తనపై సోషల్ మీడియాలో బీఆర్ఎస్ వాళ్ళు అసత్య ప్రసారం చేస్తున్నారని, క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారని చెప్పేసి అయితే కొండా సురేఖ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే బుధవారం అయితే కేటీఆర్ పై పలు కీలక వ్యాఖ్యలు చేశారు. కేటీఆర్ పై వ్యాఖ్యలు చేస్తున్న నేపథ్యంలో అయితే అక్కినేని నాగచైతన్య సమంత విడిపోవడానికి కేటీఆర్ కారణం అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. దీంతో Tollywood అయితే కొండా సురేఖ వ్యాఖ్యలను అయితే ఖండించింది. దీంతో కొండా సురేఖ సమంతకు సారీ చెప్తూ అయితే ట్వీట్ చేశారు. నేను కావాలని సమంత పేరును తీసుకురాలేదని, కేటీఆర్ను విమర్శించే క్రమంలో నాగచైతన్య సమంత పేరు తీసుకురావాల్సి వచ్చిందని చెప్పేసి కూడా ఆమె చెప్పారు. తాజాగా మరోసారి అయితే కేటీఆర్పై అయితే కొండా సురేఖ విరుచుకుపడ్డారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.